హాయ్, ఈరోజు మనం mango ice cream చేసుకుందాం. ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేయడం వల్ల బాడీకి చలువ చేస్తుంది. అదేంటో చూద్దాం రండి. దాని పేరు gond Katira. ఇది ఇలా వాటర్లో నానబెడితే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్కి ఇలా జెల్ టెక్స్చర్లో ఫామ్ అవుతుంది. ఈ ice cream చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. ఇందులో హెల్తీగా ఉండడానికి నేను డ్రై ఫ్రూట్స్ యూజ్ చేశాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్లో షుగర్ని కలిపి గ్రైండ్ చేయడం వల్ల ఫైన్ పౌడర్ వస్తుంది. ice cream స్మూత్గా ఉండడానికి మనం ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత మ్యాంగో పీసెస్ని, గోంద్ కటీరాని అందులో వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం మిల్క్ యాడ్ చేసి కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. మార్కెట్లో మనకి ఈ ice cream మౌల్డ్స్ దొరుకుతాయి. ఎవరికైనా లింక్ కావాలి అంటే నేను ప్రొవైడ్ చేస్తాను. ఇందులో మనం మ్యాంగో పల్ప్ని వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రీజర్ కెపాసిటీని బట్టి ఈ ice cream అనేది ఫోర్ టు ఎయిట్ అవర్స్లో ఫామ్ అవుతుంది. ఈ ice cream మౌల్డ్ని మనం కొంచెం వాటర్లో డిప్ చేస్తే మనకి స్మూత్గా ice cream అనేది వచ్చేస్తుంది. ఈ సమ్మర్లో మీరు కూడా ఈ ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేసి చెప్పండి. బాయ్.